ఫ్రిడ్జ్లో ఒక 10 నిమిషాలు పెట్టి తీస్తే చాలా బాగా కొబ్బరి కొబ్బరి అంతా చిప్పలాగా అంతా ఊడొస్తుందండి. కొన్ని విషయాలు షేర్ చేస్తాం అనుకుంటున్నానండి, బాధాకరమైన విషయాలు అనమాట. అది చెప్పొచ్చో చెప్పకూడదో తెలీదు, మనసులో బాధ వండుకొని చెప్తున్నానండి నేనైతే కూడా. అన్నదమ్ములు అన్నాక బంధువులు బంధుత్వం ఉంటుంది కదా, అది కొన్ని పగలతో అనేది అలాగే ఉండిపోతారు కొందరైతే కూడా. అది ఎవరూ లేరు, మా పుట్టింటి మా నాన్న అన్నదమ్ములు అనమాట. ఆస్తి గురించి గొడవలతో వాళ్ళు చాలా గొడవపడి బాగా కొట్టుకున్నారు. ఏదైనా కానీ పెద్దవాళ్ళే చూసుకోవాలి, కానీ పిల్లలు ఎంటర్ అయితే అది చాలా పెద్ద గొడవ అవుతుంది, ఎక్కడైనా దారి తీస్తుంది. అందుకే పిల్లలు అయితే ఉన్న దూరాకండి, పెద్దవాళ్ళే చూసుకోవాలి. ఇంకా పిల్లలు దూరినారంటే అందరూ దూరితే అది పెద్ద గొడవ అయ్యి సమస్య అయ్యి మొత్తం అనేది బంధుత్వం అనేది వేరైపోతుంది అన్నమాట.